నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెం IDOC కాన్ఫరెన్స్ హాల్లో రెవెన్యూ, గృహ నిర్మాణ శాఖల మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి జిల్లా స్థాయి సమీక్ష సమావేశం అనంతరం విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ, జూన్ 12న రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ పాఠశాలలను ప్రారంభించడం జరుగుతుందని, ప్రభుత్వ పాఠశాలల్లో మౌలిక సదుపాయాల కల్పనకు, కార్పొరేట్ పాఠశాలకు ధీటుగా ఉండేందుకు 650 కోట్లకు పైగా నిధులతో అమ్మ ఆదర్శ పాఠశాలలను ఏర్పాటు చేస్తున్నామని, పేదలు తమ పిల్లలకు మంచి విద్యను అందించే లక్ష్యంగా అమ్మ ఆదర్శ పాఠశాలలు పనిచేస్తాయని, తెలుగు మీడియం విద్యతో పాటు ఇంగ్లీష్ మీడియం కూడా అందించడం జరుగుతుందని, కళాశాల విద్యకు పెద్దపీట వేస్తున్నామని, గత ప్రభుత్వం ప్రభుత్వ పాఠశాలలో మౌలిక వసతుల కల్పనలో విఫలమైందని మంత్రి అన్నారు.
Kothagudem, Yellandu, Manuguru and sir, coming to the district border, sir, we share district border with adjacent Andhra state, sir. So Khammam and Mahabubabad. Sir, మనం పాపులేషన్ చూసుకుంటే సార్, 2 లక్షల హౌస్ హోల్డ్స్ సార్, 2,79,000 హౌస్ హోల్డ్స్ ఉన్నాయి సార్. దీనిలో టోటల్ పాపులేషన్ సార్ ఇప్పుడు చూసుకుంటే 10,69,000 ఉన్నారు సార్. మేల్ పాపులేషన్ చూసుకుంటే 5,32,000 సార్. ఫీమేల్ పాపులేషన్ అబౌట్ 5,36,000 సార్. దీనిలో 23 మండల్స్ ఉన్నాయి sir. Revenue villages, if you see, sir, we have 377 revenue villages, out of which 369 are the agencies villages, sir. About only 8 villages are the non-agency villages, sir. Gram Panchayat, we have about 481 Gram Panchayats ఉన్నాయి sir, 1400. Yes.
Collector గారికి, మా ఎమ్మెల్యేలు అందరూ ఉన్నారు వేదిక మీద, వారికి, చైర్మన్ గారికి, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ మనస్ఫూర్తిగా హృదయపూర్వక నమస్కారం. ఈరోజు భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో అధికారులతో జిల్లా సమీక్షా సమావేశం జరుపుకోవడం జరిగింది. ప్రధానంగా పేదోడు ప్రభుత్వం వచ్చిన తర్వాత మొదటిసారి ఈ స్కూల్స్ అన్నీ ఓపెన్ జరుగుతున్నాయి, ఓపెన్ జరగబోతున్నాయి రేపు 12వ తారీఖు నాడు. రాష్ట్ర వ్యాప్తంగా ఏవైతే ప్రభుత్వ స్కూల్స్ ఉన్నాయో ఈ ప్రభుత్వ స్కూల్స్ అన్నింటినీ అమ్మ ఆదర్శ పాఠశాలలుగా తీర్చిదిద్ది విద్యార్థులకి తెలుగు మీడియంతో పాటు రాబోయే రోజుల్లో ఇంగ్లీష్ మీడియం స్కూల్స్ను కూడా ప్రభుత్వ పక్షాన ఏర్పాటు చేయబోతున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా సుమారు 650 కోట్లు చిల్లర పైచిలుకు అమ్మ ఆదర్శ స్కూల్స్కి రాష్ట్ర ప్రభుత్వం శాంక్షన్ చేసి ఇప్పటికే పెద్ద మొత్తంలో నిధులు రెడీ ఇవ్వటమే కాకుండా మోర్ దాన్ 80% స్కూల్స్ వర్కులు కూడా కంప్లీట్ అయ్యాయి. బళ్ళు రేపటి నుంచి స్టార్ట్ అవుతున్నాయి. కాబట్టి ఇంతకుముందు రివ్యూలో అన్ని నియోజకవర్గాలు, ఈ భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఉన్న అన్ని నియోజకవర్గాల్లో ఎలా జరిగాయి ఏంటి అనేది విశ్లేషించడం జరిగింది. కలెక్టర్ గారు, అధికారులంతా కూడా రాబోయే వారం 10 రోజుల్లో మిగతా స్కూల్స్ అన్నిటిని కూడా ఏవైతే రిక్వైర్మెంట్స్ ఉన్నాయో, ఏవైతే మౌలిక వసతులు గత ప్రభుత్వంలో విస్మరించారో అవన్నీ ఈ వారం రోజుల్లో మిగతా స్కూల్స్ కూడా కంప్లీట్ కాబోతున్నాయని చెప్పడం జరిగింది. ప్రధానంగా పేదోడు వాళ్ళ పిల్లల్ని ప్రైవేటు సెక్టార్లకు దీటుగా గవర్నమెంట్ స్కూల్స్లో కూడా మంచి ఉద్యమం, మంచి టీచింగ్ చేయాలన్నదే ఈ ప్రభుత్వం యొక్క లక్ష్యం. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ అమ్మ ఆదర్శ స్కూల్స్ మీద ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకమైన ఫోకస్ చేయడం జరిగింది. ప్రధానంగా ఒక్క స్కూల్సే కాదు, కాలేజీల సెక్టార్లో కూడా విద్య పట్ల ఈ ప్రభుత్వం పెద్దపీట వేసింది. అదే రకంగా ఇందాక రివ్యూలో అనేక స్థానిక సమస్యలు సెక్టార్ వైజ్గా డీటెయిల్గా డిస్కస్ చేయడం జరిగింది. ప్రధానంగా గత ప్రభుత్వంలో ఏదైతే మంచినీళ్ళ స్కీము అది మిషన్ భగీరథ కార్యక్రమాన్ని సుమారు 39,000 పైగా కోట్లతో ఖర్చు చేస్తే ఈ మారుమూల ప్రాంతాలు, గిరిజన ప్రాంతాల్లో వాటర్ సప్లై ఎలా ఉందని అంటే నిజంగా చాలా అధ్వానంగా ఉన్నదనేది ప్రత్యక్షంగా ఈరోజు చర్చల్లో తెలియటం జరిగింది. దాన్ని ఎలా రివైవ్ చేయాలి, ఈ గిరిజన ప్రాంతంలో స్వచ్ఛమైన మంచినీరు ఎలా ఇవ్వాలి అనే దాన్ని కూడా వాళ్ళకి ఆదేశించాం. దాని మీద డీటెయిల్ రిపోర్టుతో కొద్ది రోజుల్లో రాబోతున్నారు. అదే రకంగా ధరణిలో ఏవైతే గతంలో ప్రభుత్వంలో పెండింగ్ ఉన్న అప్లికేషన్స్, ఈ అప్లికేషన్స్ అన్నిటినీ రాబోయే కొద్ది రోజుల్లోనే స్పెషల్ డ్రైవ్ అని మేము ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత సుమారు 2,45,000 అప్లికేషన్స్ ఈ ప్రభుత్వం ఏర్పడే నాడు ధరణిలో అప్లికేషన్స్ పెండింగ్ ఉంటే ఎలక్షన్ కోడ్ కంటే ముందు వారం రోజుల్లో సుమారు 1,00,000 అప్లికేషన్లు క్లియర్ చేయడం జరిగింది. మళ్ళీ 1,10,000 అప్లికేషన్లు మళ్ళీ యాడ్ అయ్యాయి. ఈ యాడ్ అయిన అప్లికేషన్లతో కలిపి సుమారు మళ్ళీ 2,55,000 అప్లికేషన్లు ఈనాడు రాష్ట్ర వ్యాప్తంగా పెండింగ్ ఉన్నాయి. వీటన్నిటిని మరొక్కసారి యుద్ధ ప్రాతిపదికన వాటిని కూడా పరిష్కరించే మార్గాన్ని రాష్ట్ర ప్రభుత్వ పక్షాన నిన్న మొన్న ముఖ్యమంత్రి గారితో చర్చించాం. దాన్ని కలెక్టర్లకు కూడా ఆదేశించాం. యుద్ధ ప్రాతిపదిక మీద ధరణిలో ఉండే పెండింగ్ అప్లికేషన్లను క్లియర్ చేస్తూ ధరణిలో ఉండే లోపాలను కూడా అతి కొద్ది రోజుల్లో వాటిని సరిదిద్ది సవరించి ఆ ఆప్షన్స్ ని ఏది ఉంచాలి, ఏది డిలీట్ చేయాలి అనేది కూడా ఒక కంక్లూజన్ ఇక్కడ ధరణికి ఒక కమిటీని వేశాం. ఆ కమిటీ కూడా మధ్యంతర రిపోర్ట్ ఇచ్చింది. ఫుల్ ఫ్లెడ్జ్ లో రిపోర్ట్ ఇవ్వడానికి వాళ్ళు కూడా రెడీగా ఉన్నారు. మొన్నటిదాకా ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి ఈ కపుల్ ఆఫ్ డేస్ లో ఈ ధరణి మీద ఈ రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆలోచనని స్పష్టంగా కేబినెట్ ద్వారా యావత్ తెలంగాణ ప్రజలకు కూడా తెలపనున్నాం. అంతేకాదు, ఏదైతే ప్రధాన ప్రతిపక్షమని చెప్పుకుంటున్న టిఆర్ఎస్ పార్టీ ఏదైతే రైతుల పట్ల ఈ ప్రభుత్వం వివక్ష చూపుతుంది, రైతులను పట్టించుకోవటం లేదు, ఇత్తనాలే ఇవ్వటం లేదు అని ఏదైతే గ్లోబల్ ప్రచారం చేస్తున్నారో, మా మంత్రివర్యులు ప్రత్యేకంగా తుమ్మల నాగేశ్వరరావు గారు ప్రత్యేక శ్రద్ధ తీసుకొని ఈ రైతులకి ఏదైతే విత్తనాలు ఇవ్వటం లేదు, అందటం లేదు అనేది కేవలం గ్లోబల్ ప్రచారమే. ఈరోజు సమీక్షలో చాలా స్పష్టంగా అధికారులు చెప్పడం జరిగింది. ప్రజల ఒపీనియన్ కూడా కొంతమందిని తీసుకున్నాం. రైతులది చాలా స్పష్టంగా చెప్పారు. ఏదైతే ఒక్క పత్తిలో ఒక రకమైన ఇత్తనాలకే అది కూడా ఒక గ్లోబల్ ప్రచారం చేయటం వల్ల ఆ సీడే అవైలబిలిటీ రైతులందరూ అడిగేసరికి కపుల్ ఆఫ్ డేస్ ఇబ్బంది ఉన్నమాట వాస్తవం. దాన్ని విత్ ఇన్ 4-5 డేస్ లోనే రెక్టిఫై చేశాం. పర్ఫెక్ట్ గా నాణ్యమైన ఇత్తనాలతో విత్ ఇన్ 4-5 డేస్ లోనే రెక్టిఫై చేశాం. పర్ఫెక్ట్ గా నాణ్యమైన ఇత్తనాలతో పాటు రాబోయే ఆగస్టు సెప్టెంబర్ వరకు ఏదైతే ఫెర్టిలైజర్స్ రిక్వైర్మెంట్ ని కూడా పర్ఫెక్ట్ గా స్టాక్ చేశామని అధికారులు చెప్పారు. దీన్ని టైం టు టైం మా మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారు కూడా పర్యవేక్షిస్తున్నారు. అదే రకంగా పవర్ సెక్టార్ లో కూడా ఏదైతే గ్లోబల్ ప్రచారం చేసే ప్రతిపక్షం కరెంటే ఇయటం లేదు, కాంగ్రెస్ వచ్చింది కరెంటు పోతుంది, కాంగ్రెస్ వచ్చింది కష్టాలు వచ్చాయి ఏదైతే చెప్తుందో, ఈ కరెంటు పోయే విషయంలో కూడా ఆనాడు వారున్నప్పుడు ఈ గాలిదుమ్ములు వర్షాలు వచ్చేటప్పుడు కొంత డిస్టర్బ్ అవుతున్నమాట వాస్తవం. దాన్ని ఇమీడియట్లీగా రెక్టిఫై చేస్తారు. పవర్ కట్ అనేది ఈ ప్రభుత్వంలో లేదు. పవర్ కట్ గత ప్రభుత్వంలో ఏడన్నా అరాకొరా ఉంటే ఉండొచ్చు, కానీ ఈ ప్రభుత్వంలో పవర్ కట్ లేదు అనేది కూడా చాలా స్పష్టంగా ఈ వేదిక ద్వారా యావత్ తెలంగాణ ప్రజలకు కూడా తెలియజేస్తున్నాం. వీటితో పాటు ఈ ప్రభుత్వానికి ఒక చిత్తశుద్ధి ఉంది, ఈ ప్రభుత్వానికి ఒక నిజాయితీ ఉంది. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పినట్లు రాబోయే ఆగస్టు 15th లోపు రైతుల రుణమాఫీ విషయంలో తప్పకుండా ఈ ప్రభుత్వం చేపడుతుంది అని చెప్పాం. అదే విధంగా ఈనాడు గౌరవ ముఖ్యమంత్రి గారి సమక్షంలో వారు దీని మీద ఒక ప్రణాళిక తయారు చేశారు. ఇచ్చిన ప్రతి మాటని ఈ ప్రభుత్వం ప్రజలకు అందించడానికి సిద్ధంగా ఉందని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. కాకుండా నా పక్కనే కలెక్టర్ గారు కూడా ఉన్నారు. ప్రభుత్వ స్థలము ఎవరైనా ఒక్క గజము కబ్జా చేసినా అది నా తమ్ముడితో సహా ఎవరు చేసినా అది పేదోడు ఆస్తి. ప్రభుత్వ ఆస్తిని ఎవరైనా బడాబాబులు, ఎవరైనా బ్యాక్ ఎండ్ లో ఉన్న శక్తులు ప్రభుత్వ ఆస్తిని కబ్జా చేస్తానంటే ఈ ప్రభుత్వం కళ్ళు మూసుకొని చూడదు. ఇప్పుడే ఈ వేదిక మీద నుంచే కలెక్టర్ గారికి చెప్తున్నాను, అటువంటి విషయాలు ఏదైతే ఉన్నాయో ఇమీడియట్లీగా యాక్షన్ తీసుకోండి. అవసరమైతే వాళ్ళ మీద క్రిమినల్ కేసులు కూడా పెట్టండి. Thank you.
City వార్తలు సమాప్తం. నమస్కారం.